అందరికీ నమస్కారం. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం నియోజకవర్గంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో, ముఖ్య నాయకులతో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆవిర్భావ దినోత్సవానికి కాంగ్రెస్ పార్టీ ఈ దేశ చరిత్రను మార్చినటువంటి పార్టీ, స్వతంత్ర సమరయోధులతో అనేక మంది ప్రాణత్యాగాలు చేసి పార్టీని నిలబెట్టి పేదలకు దగ్గరగా అనేక సంక్షేమ పథకాలు చేస్తూ భారతదేశ అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ కీలకమని చెప్పవచ్చు. అలాగే భారతదేశం గాంధీజీ మొదలుకొని మరి కీర్తిశేషులు రాజీవ్ గాంధీ గారు, ఇందిరమ్మ గారు, అలాగే సోనియమ్మ, రాహుల్ గాంధీ గారు వారి కుటుంబాలని త్యాగం చేసి ఈ పార్టీని నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. నూట నలభై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నో కేసులు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఈ దేశ ప్రజల కోసం మేము ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధమని చెప్పి రాహుల్ గాంధీ గారు తండ్రిని కోల్పోయారు, మరి నాన్నమ్మను కోల్పోయారు. అనేక మంది రాహుల్ గాంధీ గారిని కూడాని చాలామంది ఏదైనా చేద్దామని ఆలోచన చేశారు. కానీ న్యాయం జయిస్తుంది, సత్యం జయిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అనేక మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి పార్టీ. ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అవసరం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాలని ప్రతి ఒక్క కళ్ళు, ప్రతి ఒక్క గుండె ఎదురు చూస్తుంది. పేదలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మరలా రావాలి అని ఆలోచిస్తున్నారు. ఈ దేశం మత విద్వేషాల్లో మరి ఎన్డీఏ ప్రభుత్వం ఈ దేశాన్ని ఏదో రూట్ మార్గంలోకి తీసుకువెళ్తుంది. కానీ మత సౌభ్రాతృత్వం, సమానత్వం మనకి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులుగా వర్ణిస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడాలని రాహుల్ గాంధీ గారు పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రతి ఒక్క పౌరుడికి న్యాయం జరగాలి. అలాగే ఎవరైతే ఓటేసినటువంటి ఓటర్ ఉన్నాడో ఆ ఓటు నాయకుడిని ఎన్నుకునే ప్రక్రియని సక్రమంగా అమలు చేయాలని ఓటు చోరీ కార్యక్రమం ద్వారా నిరంతరం కూడా పోరాటం చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు. మరి ఈ పార్టీలో మేమందరం కూడా పనిచేయడానికి ఎంతగానో గర్వపడుతున్నాం. మరి సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో నూట నలభై ఒక్క సంవత్సరములు పూర్తి చేసుకొని నూట నలభై రెండులోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో పార్వతీపురం మన్యం జిల్లాలో మరి ఈ జెండా వందనం పురస్కరించుకొని, ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మేమందరం కూడా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటాం, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, నమస్తే.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఆయన కట్ చేస్తాను, పట్టుకున్నాం కదా.
ఆయన వచ్చి కట్ అచ్చం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నెక్స్ట్ మీరు పెద్దలు పెద్దలు పెట్టండి.
మీరు పడుకోండి.
మీరు మీరు పార్టీలోకి పిలిచారు కదా, మీరు పెట్టండి అతను పెట్టండి ముందు, పెద్ద పెట్టండి.
పిలిచారు పెద్ద పెద్ద ఆయన పెద్ద ఆయన ముందు అది ఫోటో తీయమ్మ.
ఫోటో తీయి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై.
జై జై కాంగ్రెస్.